చిటితల్లి, నేను, మా మమ్మీ, మా అమ్మమ్మ నలుగురం కలిసి గోరింటాకు పెట్టుకుంటే ఎట్లుంటుందో మీరే చూసేయండి.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెట్టింది.
నా అమ్మ పైకి లేక పైకి పోయింది.
పైకి ఎగిరిపోయింది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
నా అమ్మ పైకి లేచి పైకి పోయింది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది.
నా అమ్మ పోయింది. నా అమ్మ పోయింది.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా,
నా అమ్మ అంటే నాకు పెడుతుండేమో అట్లా, నా బిడ్డలకు పెట్టినట్టు నా అమ్మ అంటే నాకు పెడుతుండే.
దాన్ని మరచి జీవించి ఉన్నా, ఏ చోట ఉన్నా నీ ధ్యాసలోన.